గుంటూరు జిల్లా మంగళగిరి మాచర్లకు చెందిన వైసీపీ నాయకుడు సల్మాన్ రాజ్ హత్య కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డీజీపీ కార్యాలయంలో వినతి పత్రాలను అందజేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, ఎమ్మెల్సీలు రేలా అప్పిరెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు, విడదల రజని, మేరుగ నాగార్జున తమ కార్యకర్తలపై జరిగిన అన్యాయం ప్రభుత్వం స్పందించాలని కోరారు.
ఈరోజు మందా సాల్మన్ చనిపోవటానికి కారకులు అయ్యారే. చివరికి ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరులో మందా సాల్మన్ యొక్క శవం ఉంటే మేము వెళ్తే ఆ శవాన్ని ఖననం చేసుకోవటానికి కూడా మీకు అవకాశం లేదని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మా నాయకుడు అంతా అందరు వెళ్ళి ఆ శవాన్ని మేమే భుజాన వేసుకుని మా ప్రీతమ నాయకుడి యొక్క ఆలోచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఖననం జరగకపోతే నేనే వచ్చి ఖననం చేస్తానని చెప్పటం, ఈ హత్య రాజకీయ హత్య అని చెప్పటం, ఈ హత్య లేక ఆగవా అని అడగటం, ఈ హత్య జరిగిన కుటుంబాన్ని మేము ఆదుకుంటానని చెప్పటం, ఇవన్నీ ప్రజలు కళ్ళు లేని కబోజులను అడుగుతా ఉన్నారు. చివరికి మందా సాల్మన్ కళ్ళమైపోయాడు. ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ కుటుంబానికి ఆదరవు పోయింది. ఆ కుటుంబానికి కోటి రూపాయల పైగా ఎక్స్గ్రేషియా ఇచ్చినా ఆ కుటుంబం ఏమి తేరుకోదు. 5 ఎకరాలు భూమి ఇచ్చినా ఆ కుటుంబం తేరుకోవటానికి ఆస్కారం లేదు. రీప్లేస్మెంట్ ఎవరిస్తారు? ఎవరిది బాధ్యత అడుగుతాం. ఈ విషయాన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారి, పెద్ద అధికారి దగ్గరికి మేము వస్తే, మేము నిన్న మా ఎమ్మెల్సీ గారు ఉత్తరం ఇచ్చారు. ఉత్తరం రాసి మెయిల్ పెట్టాం. ఈరోజు ఎవరో మా అప్లికేషన్ తీసుకోరే, మా రిప్రజెంట్ తీసుకోరే, నలుగురు మంత్రులు, మాజీ మంత్రులు, నలుగురు ఎమ్మెల్సీలు, ఐదుగురు మాజీ ఎమ్మెల్యేలు, ప్రముఖ నాయకులు వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తారంటే చివరికి మేము గేటు కాడ కూర్చొని, అయ్యా మందా సాల్మన్ అనే దళితుడిని ఈ ప్రభుత్వం కక్షగట్టి హత్య చేయించింది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని అది తప్పితే మమ్మల్ని లోనకి వెళ్ళలేదు. చివరికి వెళ్ళి ఏడీజీ గారికి కాగితం ఇవ్వటానికి అవకాశం కల్పించారు. దానికి కారణం పత్రికలు చూశారు ఎంతసేపు ఏం జరిగిందో. మేమేమే గొడవ చేయటానికో, మేము ఈ రాష్ట్రంలో